Lord, welcome to God's presence. How are you all? All are good only. Okay, now we are learning about some God words. Proverbs 8:17 verses. I love them that love me, and those that seek me early shall find me. Amen. సామెతలు 8:17వ వచనం. నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమించుచున్నాను, నన్ను జాగ్రత్తగా వెతుకువారు నన్ను కనుగొందురు. ఆమేన్.
మనము యేసయ్యను ప్రేమించడం వల్ల, మనం యేసయ్య అడుగుజాడల్లో నడవడం వల్ల ఆయన మనకి ఎన్నో అద్భుతకార్యాలు, ఆశ్చర్యకార్యాలు చేసి ఆయన రెక్కల చాటున భద్రపరిచి ఆశీర్వదిస్తారు. అలాగే మనము యేసయ్యను కనిపెట్టడం వల్ల యేసయ్య మనం ఎప్పుడు తప్పిపోయినా మన ముందు ఉండి మనల్ని కాపాడుతారు. అలాగే మనం యేసయ్యను కన్నీళ్ళతో ప్రార్థన చేయడం వల్ల యేసయ్య మనకి ఎన్నో అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు చేసి అప్పుడు మనము ఎక్కడ తప్పిపోయినా యేసయ్య మన మార్గంలో తోడై ఉంటాడు. అలాగే మనకి తెలియపోయినా యేసయ్య మన మార్గంలో తోడై ఉంటాడు. ఆమేన్.
ఆమేన్. మనం ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తుతి, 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 స్తుతి. స్తోత్రం, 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 స్తోత్రం. మహాపరిశుద్ధమైన తండ్రి, నీకే వేలాది వందన స్తుతులు స్తోత్రాలు ప్రభా. ఇంతకాలం నీ రక్షణ భద్రపరిచి కాచి కాపాడిన నీకే వేలాది వందల స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఉదయం సమయం నుంచి రాత్రి పడుకునే సమయం వరకు మమ్మల్ని ఎంతగానో కాచి కాపాడినందుకు నీకే వేలాది వందల స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఈ రోజంతా మమ్మల్ని సజీవులుగా ఉంచిన నీకే స్తుతులు స్తోత్రాలు తండ్రి. అలాగే ప్రభా, మా ఫ్యామిలీకి మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభా. చెడు ఆరోగ్యం యేసు నామమున తీసివేయండి ప్రభా. అలాగే తండ్రి, మా చదువుల్లో తోడై ఉండండి ప్రభా. మాకు మంచి జ్ఞాపక శక్తిని దయచేసి ఎగ్జామినేషన్ అట్లా తోడై ఉండండి ప్రభా. చెల్లికి నాకు తండ్రి నాయన యేసయ్య. అలాగే ప్రభా, ఎవరో ప్రెగ్నెన్సీ లేక బాధపడుతున్నారో వాళ్ళందరికీ సహాయం చేసి వాళ్ళ ప్రెగ్నెన్సీ కలిగేలా సహాయం చేయండి తండ్రి. అలాగే ప్రభా, ఎవరెవరు ఉద్యోగాలు లేక బాధపడుతున్నారు ప్రభా, వాళ్ళందరికీ ఉద్యోగం వచ్చే సహాయం చేయండి ప్రభా. అలాగే తండ్రి, మా డాడీకి మంచి ఆరోగ్యం రక్షణ దయచేసి డ్యూటీలో అట్లా తోడై ఉండండి ప్రభా. అలాగే తండ్రి, ఈ వాక్యం విన్న వాళ్ళు కూడా మంచి ఆరోగ్య రక్షణ దయచేసి వాళ్ళు కూడా మెండుగా దీవించి ఆశీర్వదించండి ప్రభా. అలాగే తండ్రి, ఎవరెవరు విద్యారంగంలో చదువుకుంటున్నారు ప్రభా, వాళ్ళందరికీ సహాయం చేయండి ప్రభా. అలాగే తండ్రి, రేపు నుంచి అందరూ స్కూల్కి, పిల్లలందరూ స్కూల్కి వెళ్తున్నారు తండ్రి, వాళ్ళందరికీ సహాయం చేసి మాకు కూడా సహాయం చేయండి ప్రభా. అలాగే తండ్రి, ఎవరెవరు ఈ డ్యూటీ లేక చాలా మంది బాధపడుతున్నారు ప్రభా, వాళ్ళందరికీ డ్యూటీ వచ్చేలా సహాయం చేయండి ప్రభా. అలాగే తండ్రి, ఈరోజు ఎవరు బర్త్డే జరుపుకున్నారు, మ్యారేజ్ జరుపుకున్నారు ప్రభా, పేరు పేరున వాళ్ళందరినీ మెండుగా దీవించి ఆశీర్వదించి ఈ చిన్న ప్రార్థన నీ పాసంగా చేర్చుకోమని నజరేయుడైన ప్రభువైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం మా ప్రియ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీకు ఈ వాక్యం కానీ నచ్చినట్టయితే దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేయండి.
అలాగే పక్క వాళ్ళకి కూడా షేర్ చేసి
అలాగే పక్కనున్న గంటను కూడా
కూడా టింగ్ కొట్టండి. ఆమేన్.